స్కిల్ గణన, స్కిల్ సెన్సెస్ అంటున్నారు. సో ఇది ఒక దేశంలోనే కొత్త రకమైనటువంటి సెన్సెస్ కాబోతుంది. సో ఇది ఏ రకంగా చేస్తారు? విధి విధానాలు సరిగ్గా రూపొందించి మన యువతలో నైపుణ్యం ఏ స్థాయిలో ఉంది, దానికి ఏ స్థాయి శిక్షణ ఇవ్వాలి, మనకు పరిశ్రమలు ఏ రకమైనవి ఉన్నాయి, ఏ రకమైన రాబోతున్నాయి, ఏ రకమైనటువంటి స్కిల్స్ వాళ్ళకి ఇస్తే రాబోయే పరిశ్రమలకు ఉపయోగపడుతుంది, ఇలాంటిది కరెక్ట్ గా గేజ్ చేసి కరెక్ట్ గా అమల్లోకి రాగలిగితే ఇది దేశానికి ఒక ఆదర్శం కానుంది, గేమ్ చేంజర్ కాబోతుంది. ఎందుకంటే మనం రాబోయే 5 సంవత్సరాల్లో మన ఆదాయం పెంచుకోవాలి అంటే ఒక మెగా పరిశ్రమలు కూడా ప్లాన్ చేసుకోవాలి. దాంతోపాటు దీర్ఘకాలిక ప్రణాళికలు ఉండాలి, స్వల్పకాలిక ప్రణాళికలు ఉండాలి. సో పెద్ద పెద్ద మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ రావాలి. ఉదాహరణకు ఇప్పుడు సెమీ కండక్టర్ లాంటి మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ కావచ్చు, లేకపోతే మనకు ఆల్రెడీ కియా లాంటి ఆటోమొబైల్ వచ్చింది. సో అటువంటి మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ ఆటోమొబైల్ కానీ వేరే విధంగా రావచ్చు. అలాగే గ్రీన్ ఎనర్జీలో ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి సంతకాలు పెట్టినవి ఉన్నాయి, కొన్ని ఇంప్లిమెంట్ అవుతున్నాయి, అది కూడా స్పీడప్ చేసుకోవచ్చు. సో ఇటువంటి అలాగే ఇప్పుడు కడప ఉక్కు కర్మాగారం ఉంది, దాన్ని కూడా ఫుల్ గా మెటీరియలైజ్ చేసుకునే విధంగా. అలాగే పోర్ట్లు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కొంత స్టార్ట్ చేశారు, ఇంకా అటు ఇటుగా ఉన్నాయి 4 పోర్ట్లు. ఆ పోర్ట్లు త్వరితగతిన పూర్తి చేసుకుని దానికి నేషనల్ హైవే అలాగే రైల్ కనెక్టివిటీ వచ్చేది చూడాలి. అలాగే కాకినాడ పెట్రోకెమికల్ కాంప్లెక్స్ ఉంది, 50,000 ఉద్యోగాలు వస్తాయి, 50,000 కోట్ల పెట్టుబడులు, అది సెయిలు గెయిల్ హెచ్పిసిఎల్ కలిపి పెడతారు. దానికి రాష్ట్ర ప్రభుత్వం వైబిలిటీ గ్యాప్ ఫండింగ్ ఇవ్వాలి. 500 కోట్ల చొప్పున సంవత్సరానికి ఇస్తే 10 ఏళ్ల పాటు 500 500 చొప్పున ఇచ్చుకుంటూ వెళ్తే 10 ఏళ్ల పాటు వైబిలిటీ గ్యాప్ ఫండింగ్ ఇవ్వాలి. అది 2017-18 నుంచి పెండింగ్ లో ఉంది. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చినప్పుడు కూడా నేను అప్పుడు మంత్రి కురసాల కన్నబాబు గారు కూడా చెప్పాను, ఇది ఒకటి పెండింగ్ ఉంది గతం నుంచి, దాని మీద మీరు క్లియరప్ చేసుకోవాలి, చేసుకుంటే మన ప్రాంతానికి అలాగే రాష్ట్రానికి ఉపయోగం అన్నారు. అది జాగలేదు ముందుకు. ఇటువంటి ప్లాన్ చేసుకో, అలాగే పోలవరం ఉంది. సో ఇటువంటి అన్ని ప్లాన్ చేసుకున్నప్పుడు అలాగే స్వల్పకాలిక పరిశ్రమలు అంటే ఒక సంవత్సరంలో అయిపోయి IT పరిశ్రమలు, లేకపోతే ఎంఎస్ఎంఈ, లేకపోతే ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు, సో ఇటువంటి లేకపోతే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద ఒక ప్రణాళికాబద్ధంగా వెళ్ళి ఈ స్కిల్ సెన్సెస్ దానికి జోడించి ఒక కరెక్ట్ ప్లాన్ పెడితే మాత్రం అద్భుతాలు సృష్టించబోతున్నాయి. ఇది దేశంలోనే ఒక కొత్త నాందికి ఒరవడికి చంద్రబాబు నాయుడు శ్రీకారం చుట్టిన వాళ్ళు అవుతారు.